నేను ఒక్కటే అన్నా, దమ్ముందా పోదామా, నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లె పోదామా, నీ కాన్స్టిట్యున్సీ కొడంగల్ పోదామా, ఏడికి పోదామో రా. ఒక్క ఊర్లోనన్నా వంద శాతం రైతులు కనుకొచ్చి రుణమాఫీ అయిందని చెప్తే నేను రాజకీయ సన్యాసం చేసి ఆడికెళ్ళటే వెళ్ళిపోతా, మళ్ళా రాజకీయాల్లో కూడా ఉండా అని చెప్పిన. కానీ ఆయనకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు, మీకు కూడా తెలుసు, చూసేటోళ్ళు టీవీలలో చూసేటోళ్ళకు కూడా తెలుసు రుణమాఫీ కాలే. ఎంత మోసం అంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు మొత్తం కావాలి రుణమాఫీ, నా లెక్క కాదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోకి రాగానే మొట్టమొదటి వారం పది రోజుల్లోనే state level bankers committee meeting పెట్టిండు, బ్యాంకులతో మీటింగ్ పెట్టిండు.
బ్యాంకర్స్తో ఆల్రెడీ నెగోషియేషన్స్ మొదలుపెట్టిన.
ఓకే.
నేను రైతుల కోసం ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ టోటల్ లోన్ ఆ కార్పొరేషన్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను.
ఉమ్.
ఎంత కావాలి పైసలు రుణం మాఫీ చేస్తాను అంటే రెండు లక్షల రుణం. వాళ్ళు చెప్పిండ్రు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు సార్ అని చెప్పిండ్రు. ఏమైందో ఏమో తెలియదు. పది పదిహేను రోజులకు రేవంత్ రెడ్డి ఎక్కడో మాట్లాడుకుంటే చెప్తున్నాడు, ఒక్క సంవత్సరం మేము కడుపు కట్టుకుంటే చాలు నలభై రెండు వేల కోట్లు మాఫీ చేస్తా అన్నాడు.
దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నా అంటే ఆ నలభై వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎడవ చేత్తో చెల్లిస్తాను నేను.
ఏడు వేల కోట్లు అప్పటికే ఎగిరిపోయినాయి. పది రోజులకే మార్చిన ఆయన ఏడు వేల కోట్లు ఎగిరిపోయినాయి. ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత క్యాబినెట్ లో పెట్టిర్రు రుణమాఫీ అని. నలభై రెండు వేల కోట్లు ఆయనతో సడన్ గా ముప్పై ఒక్క వేల కోట్లు, పదకొండు వేల కోట్లు అక్కడ పోయినాయి. మళ్ళా తర్వాత బడ్జెట్ లో పెట్టిండ్రు, బడ్జెట్ ఇరవై ఆరు వేల కోట్లే అన్నారు. మరి ఏడవైంద్ర నాయన నలభై తొమ్మిది వేల కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు ఎట్లయింది అంటే చెప్పేదానికి ఎవరు రెడీగా లేరు. ఆ ఇరవై ఆరు వేల కోట్లలో కూడా ఈ రోజు అరాచకం ఏంటంటే ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లో పడ్డది పన్నెండు పదమూడు వేల కోట్లు దాటలేదు. ఏ ఊళ్ళో కూడా ముప్పై ముప్పై ఐదు శాతం కంటే ఎక్కువ రుణమాఫీ కాలేదు. ఇది వాస్తవమా? ఎక్కడ కాలే, కొడంగల్లో కాలే, కొండారెడ్డిపల్లిలో కాలే, ఏ ఊళ్ళో కాలే తెలంగాణలో.